హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనము Diabetes ఎందుకు వస్తుంది, ఎందుకు చాలామంది షుగర్ వ్యాధితో బాధపడుతున్నారో దానికి గల రీజన్స్ అయితే తెలుసుకున్నాం. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే చాలామంది అంటే ఏజ్తో సంబంధం లేకుండా చాలామంది Diabetes సఫర్ అవుతున్నారు. అండ్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం 2050 కల్లా మోర్ దెన్ 60% పాపులేషన్ వరల్డ్ వైడ్ ఈ మెటబాలిక్ డిసార్డర్ అంటే Diabetes తో సఫర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని మాత్రం ఒక సర్వే మాత్రం తేల్చి చెప్తుందనమాట. ఎందుకు మన ఇండియాలోనే ఎక్కువగా మన సౌత్ పార్ట్లో ఎందుకు చాలామంది మన పెద్దవాళ్ళతో తీసుకున్నట్లయితే, అంటే మన అమ్మ పేరెంట్స్ని కానివ్వండి, మన గ్రాండ్ పేరెంట్స్ని కానీ తీసుకుంటే ఎక్కువ మంది Diabetes తో ఉన్నారనమాట, షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. ఎందుకు మనం ఎక్కువగా బాధపడుతున్నాం, దానికి గల మెయిన్ రీజన్స్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మెయిన్గా Diabetes అనేది ఎందుకు వస్తుందంటే, మనము ఏ ఫుడ్ తీసుకున్నా సరే ఆ ఫుడ్ని సరిగా మనము క్యాలరీస్ బర్న్ చేయకపోతే అది ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతుంది అనమాట. అంటే మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నామో అంతకు తగ్గ మనము ఫిజికల్ యాక్టివిటీ అనేది చేయాలి. ఫిజికల్ యాక్టివిటీ అనేది చేయకపోతే మనకి ఏమవుతుంది, అది ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి మెటబాలిక్ డిసార్డర్స్కి దారి తీస్తుంది అనమాట. సో మనకి ఏదైనా మెటబాలిక్ డిసార్డర్ వస్తుంది అంటే మన ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉంది, మనం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం, ఎంత మోతాదులో తీసుకుంటున్నాం, ఏ టైంలో తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమంది రాత్రి 12 గంటలకు తీసుకుంటూ ఉంటారు, అంటే వాళ్ళ టైమింగ్స్ అవైలబుల్ బట్టి, లేకపోతే ఈవినింగ్ 4కి కానివ్వండి, అంటే ఇర్రెగ్యులర్ టైం పీరియడ్స్ ఉంటాయి. అలా తీసుకోవడం వల్ల ఇది మనకి మెటబాలిజం మీద నెగిటివ్గా ఎఫెక్ట్ పడుతుంది. మెటబాలిజం మీద నెగిటివ్గా ఎఫెక్ట్ పడడం వలన మెటబాలిక్ రేట్ తగ్గిపోయి మనకి ఒబేసిటీ కానీ మన బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ కానీ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం తీసుకున్నాం, మనం 3 పూట్ల రైసే తీసుకున్నాం అనుకోండి, మనకి ఏమవుతుంది, ఉదయం రైస్ తీసుకొని, మధ్యాహ్నం రైస్ తీసుకొని, రాత్రి కూడా రైసే తీసుకోవడం వలన మనకు కావాల్సినంత మొత్తం ఎనర్జీ అయితే వస్తుంది. అంటే మనం కూర్చోవడానికి కానీ, నిలబడుకోవడానికి కానీ, మాట్లాడడానికి, ఏ పని చేయాల్సిన మనకి శక్తి అనేది అవసరం అనమాట. ఆ శక్తి మెయిన్గా మనకి దేంట్లో వస్తుంది, కార్బోహైడ్రేట్ నుంచి వస్తుంది. మనం 3 పూట్ల రైసే తీసుకున్నాం అనుకోండి, రైస్లో కావాల్సినంత కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉంటుంది. కానీ మనం తీసుకున్నంత పని చేయలేదనుకోండి, అంటే 3 పూట్ల రైసే తీసుకుంటున్నాం కానీ పని సరిగా చేయట్లేదు, అంటే ఎనీ ఫిజికల్ యాక్టివిటీ, వాకింగ్ కానీ జాగింగ్ కానీ any form of physical activity మనం చేయలేదనుకోండి, ఏమవుతుంది, అది మనకి ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. సో మనము మన ఎనర్జీని బర్న్ చేయకుండా, అంటే మనము ఏమైతే తీసుకుంటున్నామో దాన్ని బర్న్ చేయకుండా అలాగే బాడీలో స్టోర్ చేస్తున్నాం. అది స్టోర్ చేయడం వలన ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయిపోయి మన మెటబాలిజం రేట్ని తగ్గించేసి మెటబాలిక్ డిసార్డర్ అయిన Diabetes లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట.
అంటే మనం ఎంత తీసుకుంటున్నాం, ఎంత మోతాదులో తీసుకుంటున్నాం, మనం తీసుకున్న ఫుడ్కి మన ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. మనం బాగా తీసుకొని ఫిజికల్ యాక్టివిటీ సరిగా లేకపోతే ఇది మనకి షుగర్ లెవెల్స్ని ఎక్కువగా చేస్తుంది. అండ్ రెండోది స్ట్రెస్. అంటే మనము మానసికంగా కూడా సరే ఎప్పుడైతే మనం హ్యాపీగా ఉండమో, ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉండమో, ఇది మన యొక్క ఆర్గన్ అంటే మన ప్యాంక్రియాస్ పనితీరుని తగ్గిస్తుంది. ప్యాంక్రియాస్ పనితీరు తగ్గితే ఏమవుతుంది, మనకి ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ అనేది హార్మోన్ వస్తుంది, అది ఫ్లక్చువేట్ అవుతుంది అనమాట. అది ఫ్లక్చువేట్ అవడం వల్ల మనకి ఏమవుతుంది, షుగర్ లెవెల్స్ పెరగడం, తగ్గడం, అండ్ కొంతమంది కోమా స్టేజ్లో కూడా వెళ్ళిపోతారు షుగర్ లెవెల్స్ ఎక్సెస్ లెవెల్స్లో ఉండడం వలన. సో అది కూడా జరగచ్చు. సో మనకు ప్యాంక్రియాస్ ఫంక్షన్ కరెక్ట్గా ఉండాలంటే em cheyali, మనం మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలంటే మెయిన్ em cheyali అంటే మన ఆలోచన విధానం మార్చుకోవాలి. లేదు మన ఆలోచనలు మన కంట్రోల్లో లేవు అంటే ఫిజికల్ యాక్టివిటీ చేయండి. ఏ ఎక్సర్సైజ్ చేసినా సరే, యోగా చేసినా, ప్రాణాయామం చేసినా, మెడిటేషన్ చేసినా మనకి ఏమవుతుందంటే మానసిక ఒత్తిడి బాగా తగ్గుతుంది. అండ్ హ్యాపీ హార్మోన్స్ అనేటివి నేచురల్గా ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట. హ్యాపీ హార్మోన్స్ అనేటివి ఎక్కువగా ఉండడం వలన స్ట్రెస్ బాగా తగ్గి మన ఆర్గాన్ యొక్క ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైతే ఆర్గాన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుందో అప్పుడు మనకేమవుతుంది, మనకి Diabetes కానివ్వండి, ఒబేసిటీ కానివ్వండి, కార్డియోవాస్కులర్ డిసీజెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. వెరీ సింపుల్, మనం ఏమి తింటున్నాం, మనం తినడానికి ఏం పని చేస్తున్నాం, మనం తీసుకునే ఫుడ్ మన బాడీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మనం మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువగా తీసుకుంటున్నామా, ఎక్కువగా తీసుకుంటే అది ఏ విధంగా ఫామ్ అయిపోతుంది, దానివల్ల మనకు వచ్చే డిసీజెస్ ఏవో తెలుసుకున్నాం కదా. మెయిన్గా మనం ఎక్కువ తిని తక్కువగా ఫిజికల్ యాక్టివ్గా ఉండడం వలన ఇది మనకి ఏమవుతుందంటే ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి మనము గ్లూకోజ్ లెవెల్స్ని బాడీలో స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి సెల్స్ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు కాబట్టి Diabetes వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మెయిన్. అంటే మనం ఎంత తింటున్నామో అంత బర్న్ చేయాలి. లేదు అంటే మనం తక్కువ తిన్నా మనకి ఒబేసిటీ ఉంది అంటే బరువు తగ్గడం లేదు, ఫ్యాట్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, అలాంటి సిచ్యువేషన్లో మనం em cheyali, మనము ఎంతసేపు నిద్రపోతున్నాం, మన స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉంది, మానసికంగా ఎంత ఒత్తిడి తీసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. సో మనం ఒక్కోసారి అంటూ ఉంటాం గుండె బరువెక్కిపోతుంది అని. సో మనం ఎమోషనల్గా ఎప్పుడైతే డ్రైన్ అయిపోతామో ఆ ఎమోషనల్ బర్డన్ అంతా మనకి హార్ట్ మీద పడుతుంది. సో హార్ట్ మీద పడడం వల్ల కూడా మనకి కార్డియోవాస్కులర్ డిసీజెస్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్గా Diabetes వస్తుంది అంటే మనం ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉంది, మన నిద్ర టైమింగ్స్ ఎలా ఉన్నాయి అండ్ మన మెటబాలిజం ఎలా ఉంది, ఇలాంటివి మెయిన్గా తెలుసుకోవాలి. ఇవి మనం ఫస్ట్ ఫోకస్ చేసినట్లయితే మనం Diabetes రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. మెయిన్గా Diabetes రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి మనం తీసుకునే ఫుడ్లో మనం ఎక్కువగా పొట్టుతో ఉన్న ఆహార పదార్థాలు, కాయగూరలు, కూరగాయలు, కొన్ని టైప్స్ ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వలన వీటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, క్యాలరీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి, మన ఆర్గన్ ఫంక్షన్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనం తీసుకునే ఫుడ్లో ఇలాంటివి ఎక్కువ ఇంక్లూడ్ చేసుకొని రిఫైన్డ్ అంటే పొట్టు తీసేసిన మైదా లాంటి పదార్థాలు, ఏదైనా రవ్వ కానివ్వండి, మైదా కానివ్వండి, పొట్టు తీసేసిన ఏ పదార్థమైనా సరే చాలా తక్కువగా తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితేనే మనకేమవుతుందంటే మనకు మన బాడీకి కావాల్సిన అన్ని క్యాలరీస్ అండ్ న్యూట్రియంట్స్ అన్నీ కరెక్ట్గా వస్తాయి కాబట్టి Diabetes రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు మనం తెలుసుకున్నాం కదా Diabetes రావడానికి మెయిన్ రీజను. ఇంకొక రోజు ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.